అండి అందరికీ నమస్తే అండి. మన షాప్ పేరు వచ్చేటప్పటికి శాంభవి సిల్క్స్ అండి. మన షాప్ వచ్చేటప్పటికి వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ 142 సెకండ్ బ్లాక్లో అనేది ఉంటుందండి.
సో మనకి కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారనమాట. అండ్ శాంభవి సిల్క్స్ నుంచి ఈ రోజు మీకు first video and introduction video అనమాట. అండ్ ఈ అక్షయ తృతీయ రోజు అండ్ ఈ ఇయర్ మన ఛానల్లో ఫస్ట్ గా ఒక షాప్ అనేది మనం అయితే పరిచయం చేస్తున్నాము. రియల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాపీగా ఉంది. అండ్ చాలా సందర్భాలు ఇలా మన మీద ఇంట్రడక్షన్ చెప్పినప్పుడు మన సబ్స్క్రైబర్లు అయితే మాత్రం చాలా మంచివారండి, ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. ఏ కొత్త కలెక్షన్ మనం ఇంట్రడక్షన్ చేసినా అండ్ వారిది లాగా ఓన్ చేసుకున్నారు. అలానే శాంభవి కలెక్షన్ నుంచి, శాంభవి సిల్క్స్ నుంచి మీరు కూడా ఈ కలెక్షన్ మీ ఓన్ చేసుకోవాలని మేమైతే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ పెడుతున్నాము. అండ్ వీరి దగ్గర నుంచి ఏ కలెక్షన్ ఉంటుంది, ఏ ఏ కలెక్షన్ ఇవ్వబోతున్నారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాము.
మన దగ్గర వచ్చేటప్పటికి శారీస్ ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్, యాంకిల్ లెగ్గిన్స్, చున్నీలు, లేడీస్ వేర్ సంబంధించి ఆల్ ఐటమ్స్ అనేది మన దగ్గర దొరుకుతుందండి. ఓన్లీ హోల్సేల్ కాదు, రిటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుందండి.
రెండు అనమాట.
ఎవరికైనా రిటైల్లో కావాలన్నా కానీ కొరియర్ ఆప్షన్ ద్వారా అయినా పంపిస్తాము. అమ్ముకునే వాళ్ళకైతే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది.
సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూద్దాము. వైష్ణవి కాంప్లెక్స్ అంటే అందరికీ వెల్ నోటెడ్ అండి. ఎందుకంటే మనకి బస్ స్టాండ్ దగ్గర నుంచి మలప్పురం బ్రిడ్జ్ అండ్ డౌన్ కి రాగానే మెట్రో అండ్ పక్కనే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, ఇంకా పక్కనే చూస్తే మనకి best price and Vaishnavi market పక్కన SIMS college and full landmarks కాబట్టి బస్ స్టాండ్ నుంచి వచ్చినా, రైల్వే స్టేషన్ నుంచి లోకల్ వాళ్ళకైనా కూడా వైష్ణవి అనేది వెల్ నోటెడ్. బి బ్లాక్ లో 142 శాంభవి సిల్క్స్. అండ్ ఇప్పుడైతే ఈ రోజు అప్డేట్స్ ఏంటి, క్యాటలాగ్స్ ఏంటి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము.
కస్టమర్లకు వచ్చేటప్పటికి బెనిఫిట్ ఏంటంటే అండి, రిటైల్ కావాలన్నా మినిమం 2 అయినా సరే తీసుకోవచ్చు, కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది.
ఓకే అండి.
లేదు సెట్ వైజ్ తీసుకుంటాం మేము అమ్ముకునే వాళ్ళు, మాకు స్పెషల్ ప్రైస్ ఉంటుందని అమ్ముకునే వాళ్ళకైతే ఎప్పుడు ఫుల్ సపోర్ట్ అనేది మాత్రం ఉంటుంది. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకైతే సపరేట్ ప్రైస్ అనేది ఉంటుంది.
ఓకే.
లేదు లేదు బ్రదర్, మేము ఒక 10,000కి తీసుకుంటాం, ఒక 5,000 తీసుకుంటాం, ఆ సెట్లో ఒక 3, ఈ సెట్లో ఒక 3 అలా కావాలన్నా కానీ అలా అయినా సరే మీకు అందుబాటు సెలక్షన్ ఆప్షన్ అనేది ఇస్తాను.
సెలక్షన్ ఆప్షన్ కూడా ఉంటుంది.
మీకు ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేటప్పటికి ఆశా బ్రాండెడ్ ఐటమ్ అండి.
సో ఆశా బ్రాండెడ్లో మనకి ఫస్ట్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారనమాట. క్యాటలాగ్స్ ఈరోజు ఏంటంటే ఫస్ట్ కలెక్షన్ సందర్భంగా మీకు అన్ని క్యాటలాగ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. కింద మనకి సాటిన్ లైన్ ఉంది, అలానే మనకి జెరీ విస్కోస్ లైన్ కూడా ఉంది, అలానే మనకి మధ్య మధ్యలో రేషం లైన్స్ అనమాట. ఇది ఇంత కూడా మనకి బార్డర్ ఏనండి, బిగ్ బార్డర్. అండ్ మధ్య మధ్యలో ఇది కూడా మనకి విస్కోస్ బుటా కూడా ఉంది. మీరు చూసినట్లయితే రియల్లీ నైస్. అండ్ సారీ మీద అంతా కూడా షిబూరి ప్యాటర్న్ అనమాట. అండ్ సారీ ఒక్కసారి మీకు టర్న్ చేసి చూపిస్తాం చూడండి, షిబూరి ప్యాటర్న్ అండ్ చాలా బాగుంది. అండ్ బార్డర్ కలర్ కూడా మనకి అక్కడక్కడ ఇలా మనకి కాంబినేషన్ అనేది ప్రొవైడ్ చేశారు, విస్కోస్ లైన్స్. అండ్ కింద మనకి 3 కలర్స్ చూసాము. అండ్ ఈ కలర్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. మంచి డార్క్ మనకి రాణి పింక్ ఆరెంజ్ కలర్ కి మనకి అరిటాకు పచ్చ, అలానే లావెండర్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కి గ్రీన్ కలర్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చిలక పచ్చకి వచ్చేసరికి మనకి పింక్ కాంబినేషన్. సారీ లుక్ ఇది అనమాట అండి. భలే ఉంది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ. ఆశా బ్రాండెడ్. ఆశా బ్రాండెడ్ అంటే ఎప్పుడు కూడా అందరికీ కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ మన్నికగా ఉంటుంది అని వెల్ నోటెడ్ అనమాట. సో
దీనిలో కటింగ్ కూడా వచ్చేటప్పటికి ఏంటంటే 630 పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి ఆశా బ్రాండ్. ఆశా బ్రాండ్ అంటే మార్కెట్లో అందరికీ తెలుసు. మీ కొలత అయితే మాత్రం అస్సలు ఆలోచించే పనే లేదు. 5.5 చీర అనేది వస్తుంది, 80 పాయింట్ల బ్లౌజ్ అనేది వస్తుంది. 630 perfect cutting. Catalogue open చేస్తే ఇలా ఫిట్ అనేది ఇలా వస్తుందండి.
పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా హెవీగా మీటర్న్నర పళ్ళు అనేది ఇస్తారు.
చాలా హెవీగా ఉంది.
బార్డర్ కూడా కాంట్రాస్ట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇస్తారు అనమాట.
ఓకే, ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి 450 రూపాయలు. సెట్ వైజ్ తీసుకునే ప్రైస్ అనమాట.
450 రూపాయలు.
ఒక సింగిల్ అయితే కొద్దిగా కాస్ట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది.
సింగిల్ అయితే కొంచెము ఎక్కువ ఉంటుంది. ఓకే
మినిమం 2 శారీస్ కావాలన్నా కానీ కొరియర్ ఆప్షన్ అనేది ఇస్తాము.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా?
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి స్వప్న బ్రాండెడ్ ఐటమ్ వస్తుందండి.
కలెక్షన్ అండి.
ఇది క్యాటలాగ్ కలెక్షన్. కలెక్షన్ వచ్చేటప్పటికి 8 వస్తాయి అనమాట.
ఓకే, సాటిన్ పట్టా బార్డర్ విత్ మనకి వచ్చరికి ఇలా రింకో లైన్స్ అండ్ మనకి సిల్వర్ జెరీ, అలానే మనకి అంతా కూడా పేస్టల్ డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందనమాట. లక్స్ గ్రీన్, అలానే మనకి పింక్ అండ్ లావెండర్, అలానే మనకి లైట్ మనకి వచ్చరికి మంచి చీకు షేడ్ అనమాట. కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి యాష్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే.
సపోటా కలర్ వస్తుంది, గ్రే కలర్ వస్తుంది, గ్రీన్ కలర్, మొత్తం 8 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే,
ఈ అవుట్ఫిట్ వచ్చేటప్పటికి క్యాటలాగ్ ఓపెన్ చేస్తే ఇలా 8 కలర్స్ అనేది వస్తుందండి.
వాటర్ చార్ట్ చాలా బాగుంది.
పళ్ళు వచ్చేటప్పుడు చాలా డిఫరెంట్గా వస్తుంది.
పళ్ళు
బార్డర్ వచ్చేటప్పటికి సాటిన్ బార్డర్. మీకు బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది.
డిజైనరీ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
దీని కాస్ట్ వచ్చేటప్పటికి 349 రూపాయలు. ఇలా 8 వస్తాయండి సెట్కి. సెట్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి 349 రూపాయలు.
ఓకే అండి.
లేదు బ్రదర్ మాకు ఇంట్లో కావాలి, ఒక మినిమం 2 శారీస్ ఇస్తారా అంటే 100% అనేది ఇస్తానండి. మినిమం 2 శారీస్ అయినా కానీ కొరియర్ ఆప్షన్ ఉంటుంది. కాకపోతే రిటైల్ వరకు కొద్ది ప్రైస్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది.
ఓకే
లేదు మేము ఒక 10,000 కొనుక్కుంటాం, ఫుల్ సెట్ కాదు, దాంట్లో ఒక 4 దీంట్లో ఒక 3 కావాలన్నా కానీ ఫుల్ సపోర్ట్ అనేది ఇస్తాం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి లక్ష్మీ బ్రాండెడ్ ఐటెంలో మాష్మెలా శారీస్ అండి. ఇది బార్డర్ వచ్చేటప్పుడు కంచి బిగ్ బార్డర్ వస్తుంది. క్లాత్ చూసుకుంటే హెవీ క్లాత్ వస్తుంది.
ఓకే, మ్యాష్మెల్లో మనకి కొత్త డిజైన్ అనమాట. అండ్ మ్యాష్మెల్లో చూస్తున్నాము కానీ దీనిలో మనకి వచ్చరికి కొత్త డిజైన్ అయితే లాంచ్ అయిందనమాట. అండ్ సారీ మీద కూడా మనకి జకార్డ్ అయితే వచ్చింది, మీరు చూసారు అంటే జకార్డు. అలానే మనకి వచ్చరికి మ్యాష్మెల్లో కూడా హెవీ ఫ్యాబ్రిక్ విత్ మనకి వచ్చరికి ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా కొత్త కలర్స్ కాంబినేషన్స్ అండి. అండ్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ విత్ మనకి పర్పుల్ అనేది కానీ, అలానే లావెండర్ విత్ మనకి సీ బ్లూ కానీ, అండ్ మెహందీ విత్ మనకి వచ్చరికి మిర్చి రెడ్, అలానే మనకి వచ్చరికి మిలిటరీ షేడ్ విత్ మనకి మంచి yellow colour, and next one onion and మనకి రామా గ్రీన్ అండ్ గ్రే విత్ మనకి పింక్ కలరు. ఇది కూడా చూడండి ఇంకు బ్లూ షేడ్ కి చామంతి పచ్చ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. విషయం ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాము కానీ సింగిల్ అలా టూ కావాలన్నా మీకైతే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉన్నా కూడా మీకు అది కూడా రీజనబుల్ గానే ఇస్తామన్నమాట. లేదు ఒక 5-10 వేలు కావాలంటే మీరు దీనిలో ఒక 3 అండ్ చూపించిన వేరే కలెక్షన్లో ఒక 3 అలా 3-4 కూడా కావాలంటే తీసుకోవచ్చు. అలా తీసుకున్న మీకు హోల్సేల్ ప్రైస్ కిందకే మనమైతే ప్రొవైడ్ చేస్తాము. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో పోచంపల్లి స్టైల్లో. అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ లో మనకి వచ్చరికి జకాడ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. సో ప్రైస్ అండి?
మీ ప్రైస్ వచ్చేటప్పటికి 529 రూపాయలు పడుతుందండి. ఇది వచ్చేటప్పటికి సెట్ వైజ్గా ఇలా సెట్కి వచ్చేటప్పటికి 8 వస్తాయి.
ఓకే,
కలెక్షన్ అనేది మొత్తం 8 8 రంగులు 8 కాంట్రాస్ట్ బార్డర్తో ఆపోజిట్ బ్లౌజ్ అనేది వస్తుంది.
అవును.
ఇది వచ్చేటప్పటికి షాప్ ఓపెనింగ్ సందర్భంగా మీకు రిటైల్ అనేది కూడా మినిమం 2 శారీస్ అయినా కానీ రిటైల్ ఆప్షన్ అనేది ఉంటుంది.
ఓకే,
కాకపోతే ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
సో బయట ప్రైస్కి మన ప్రైస్కి ఏమైనా తేడా ఉంటుందా అండి హోల్సేల్?
మీరు బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మినిమం 80 రూపీస్ వేరియేషన్లో హోల్సేల్ ప్రైస్ అనేది నేను ఇస్తాను.
ఓకే ఓకే, వేరియేషన్ ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి అభిరామి బ్రాండెడ్లో మీకు స్పేస్ సిల్క్లోనే బ్లౌజ్ వర్క్ కాంబినేషన్లోనే చూపిస్తున్నానండి.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి 6 కలర్
టాజిల్స్ చూడండి ఎంత స్పెషల్ ఉన్నాయో. అండ్ మనకి ఒక మంచి ఆకులాగా డిఫరెంట్ టాజిల్స్ అనమాట. విత్ మనకి వచ్చరికి కింద కూడా ఒక కట్ బార్డర్ లో మనకి రింగ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి సారీ అంతా కూడా మనకి స్టోన్ వచ్చిందండి.
ఒకసారి చూసుకున్నట్లయితే స్పేస్ సిల్క్ అండి. క్లాత్ వచ్చేటప్పుడు డబుల్ జార్జెట్ వస్తుంది, షైనింగ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఇది కొద్ది సాటిన్ ఫినిషింగ్ కూడా వచ్చింది
మొత్తం కూడా శారీ మొత్తం షుగర్ స్టోన్ క్లాత్తో వస్తుంది.
వస్తుంది. బ్లౌజ్ అయితే ఇంకా చిల్లీ పన్నీర్ అండి. హెవీ చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద మనకి సిల్వర్ కాంబినేషన్ లో ఒక మంచి కమలం ఫ్లవర్ అండి. చూస్తున్నారు కదా, ఒక మంచి కమలం ఫ్లవర్ విత్ మనకి వచ్చరికి కట్ బార్డర్ అనమాట. ఇలా cut border and sari colour ఏదైతే ఉందో అదే కలర్ తో ఇక్కడ మనకి వర్క్ ఫినిషింగ్ ఇచ్చారు. వెరీ నైస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్ చార్ట్ అనేది ఒకసారి మొత్తం 6 ఇలా చూద్దాము. లావెండర్ విత్ మనకి వచ్చరికి purple colour combination and one more వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చరికి maroon red colour combination and next one వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కి మనకి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. లావెండర్ విత్ మనకి brinjal colour and beautiful Lux green కి మనకి వచ్చరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ మీద మళ్ళీ మనకి డిఫరెంట్ కుందన్స్ కూడా ఉన్నాయన్నమాట. షోల్డర్ వరకు ఫుల్ వర్క్ అయితే కవర్ అయింది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కొత్త కొత్త క్యాటలాగ్స్ శాంభవి సిల్క్స్ నుంచి మనం షాప్ ఓపెనింగ్ సందర్భంగా మీకైతే షేర్ చేస్తున్నాము. ఈ కలర్ కి అసలు ఇప్పుడైతే మామూలు అసలు డిమాండ్ పెరగలేదండి. అండ్ మంచి సిల్వర్ యాంటిక్ ఫినిషింగ్ కి మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. అట్రాక్టబుల్ గా అయితే ఉంది. అండ్ క్యాటలాగ్, my God, ఇదేదో డిఫరెంట్ హిప్ బెల్ట్ మరీ చూపిస్తున్నారు. బాగుంది, ఫ్యాన్సీ డిజైన్, వెరీ నైస్ అండి. ఎంత పడుతుంది బ్రదర్?
ఇది వచ్చేటప్పటికి మార్కెట్లో అయితే అందరూ 850, 870 రూపాయల దాకా అమ్ముతున్నారండి. మన ఓపెనింగ్ సేల్ సందర్భంగా స్పెషల్ ఆఫర్ కింద 599 రూపాయలకి సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి complete Special price అనమాట.
Oh, special price.
599 రూపాయలకి అనేది ఇవ్వడం జరుగుతుంది.
Okay
ఇది ఓన్లీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు బ్రదర్, ఒక 2 శారీస్ 3 శారీస్ రిటైల్ ఆప్షన్ కింద ఇస్తారంటే కంపల్సరీ ఇస్తారండి. కాకపోతే ప్రైస్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది.
okay okay
ఇప్పుడు వచ్చేటంతా సమ్మర్ కాబట్టి షాప్ ఓపెనింగ్ సేల్ సందర్భంగా కాటన్ ఐటమ్ అనేది విత్ బ్లౌజ్ లో కొద్ది స్పెషల్ ఐటమ్ కింద చూపిస్తానండి.
okay
ఇది వచ్చేటప్పటికి Arpita branded cotton sari with blouse అనేది వస్తుంది. ఇవి వచ్చేటప్పటికి బ్యాగ్ 15 వస్తాయండి.
okay
bag తీసుకునే పనే ఉండదు. మినిమం 5 శారీస్ తీసుకున్నా కానీ ప్రైస్ అనేది మాత్రం డిఫరెంట్ ప్రైస్ అనేది ఇస్తాను.
okay.
ముందు ఐటమ్ చూద్దాం, లాస్ట్ అనేది ప్రైస్ చూద్దాము. ఇవి కలర్స్ వచ్చేటప్పటికి ఒకదానికి ఒకటి సంబంధం.
సో ఇవైతే మనకి వచ్చరికి ఏ సర్పిత బ్రాండ్ లో with blouse and with blouse చీర విత్ జాకెట్ కొలతలు పక్కా ఉంటాయి. ఓపెనింగ్ సందర్భంగా మీకు వచ్చేసరికి ఏంటంటే మినిమం 5 సారీస్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్ ఏనండి. అలానే సింగిల్ ఇవ్వమని కాదు, సింగిల్ నచ్చిన వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు, వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. కలర్స్ అనేది చూసుకోండి. అన్ని 15 15 రకాల డిజైన్స్ ఉంటాయి అనమాట. అసలు డిజైన్ టు డిజైన్ ఇలా మనకి కవర్ ప్యాకింగ్ అండ్ మనకి పోస్టర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. అండ్ మనకి మంచి మస్టర్డ్ అండ్ ఆరెంజ్ కలర్, ఓ వర్లిన్ white with blue colour combination అనమాట.
Really nice. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని శాంభవి silks అండి. షాప్ నెంబర్ 142, బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారు. అండ్ మనకి purple and yellow colour combination, అలానే మనకి వచ్చరికి గ్రే అండ్ మనకి maroon red colour, and dark olive and bottle green colour, and one more beautiful wine shade అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మిలిటరీ షేడ్ విత్ మనకి చిగురాకు పచ్చ, అలానే మనకి వచ్చేసరికి light pink and dark pink shade floral weaving. And next వచ్చేసరికి మంచి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చేసరికి మంచి purple and green border. So colours అయితే చూసారు, ఇలా మనకి 15 అయితే ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ప్రైస్ ఏంటనేది ఒకసారి కనుక్కుందాము.
దీని ప్రైస్ వచ్చేటప్పటికి మినిమం 5 శారీస్ తీసుకుంటే 299 రూపాయలు ఉంటుంది. లేదు బ్రదర్, మాకు రిటైల్ 1 or 2 saris కావాలన్నా కానీ కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే కాస్ట్ అనేది కొద్దిగా వేరియేషన్ ఉంటుందండి.
వేరియేషన్ ఉంటుంది.
హోల్సేల్ ప్రైస్ అనేది మినిమం 5 తీసుకుంటే 299 రూపాయలు అనేది పడుతుంది.
సూపర్ ప్రైస్, చీర విత్ జాకెట్ ఇలా బ్రాండెడ్ లో ఇస్తున్నారు. అండ్ శాంభవి సిల్క్స్ వారు 299 రూపీస్ కండి. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మనకి వచ్చరికి ప్లెయిన్ బ్లౌజ్ అలా కాకుండా డిజైనర్ వేర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అది కూడా మనకి సారీ పన్నాతో మనకి మంచి బ్లౌజ్ అయితే వచ్చింది. నైస్, చాలా బాగుంది. సో ఓపెనింగ్ సందర్భంగా కాటన్స్ ఇంకా రిలీజ్ చేస్తామండి. ఇలాంటి ఆఫర్స్ తోనే ఉండబోతున్నాయి. వీరి దగ్గర నుంచి వచ్చే షార్ట్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఖచ్చితంగా అయితే ఫాలో అవుతూ ఉండండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి శిల్పకళ బ్రాండ్లో మీకు బ్లౌజ్ వర్క్ ఐటమ్ అనేది చూపిస్తున్నామండి.
ఇది మనకి శిల్పకళలో ఫస్ట్ టైం ఏంటంటే 3D colour combination వచ్చింది. మెయిన్ అయితే అదనమాట, ఇలా కలర్ షేడెడ్ తో. అండ్ ఇంతకుముందు ఏంటంటే శిల్పకళలో ఎప్పుడు డార్క్ కలర్స్, సింగిల్ కలర్స్ వస్తూ ఉండేవి. అండ్ ఫస్ట్ టైం మనకి వచ్చి కలర్ చార్ట్ చూడండి, మనకి మిడిల్లో మీడియము అండ్ పైన అంతా కూడా మనకి థిక్ అండ్ కింద క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. సేమ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అలానే మనకి డిజైన్ చేశారు విత్ మనకి ఎప్పుడు ఇచ్చినట్టే అనమాట. ఇలా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, అలానే మనకి జెరీ వీవింగ్ వచ్చింది, అలానే మనకి ఫ్లోరల్ వచ్చింది అండ్ సీక్వెన్స్ వచ్చింది. Really nice. And శిల్పకళలో కొత్త టైప్ ఆఫ్ సారీ అయితే మీరు ఈ రోజు అయితే ఇక్కడ డిజైనర్ సారీ వాచ్ చేస్తున్నారు శాంభవి సిల్క్స్ నుంచి. And Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ ఫస్ట్ వీడియో అయితే లాంచ్ చేసాము. కలర్ చార్ట్ చూద్దాము. బ్లూ అండ్ మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చరికి లావెండరు, అండ్ గ్రీన్ విత్ మనకి పింక్ షేడ్, ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అనమాట. అలానే లైట్ బేబీ పింక్ కలర్ కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్, అలానే పీచ్ కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా సూపర్ అండి, కనకాంబరంకి మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి light purple colour. Really nice. అన్నిటికీ మీకు వచ్చరికి ఇలా ఫోటో ఉంటుంది. అండ్ సింగిల్ సింగిల్ సారీస్ కూడా మళ్ళీ ఫొటోస్ ఉంటాయి. అండ్ పెద్ద కేటలాగ్ ఉంటుంది. ఎందుకంటే శిల్పకళ అంటే ఇంకంతే, ఖచ్చితంగా కస్టమర్ ఇంకా నో రిమార్క్ అనమాట. ముందు శిల్పకళ ఏం రిలీజ్ అయింది అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు. మరి మన స్పెషల్ ప్రైస్ ఏంటి మీరు?
ఇది వచ్చేటప్పటికి సెట్కి 8 వస్తాయండి. 8 అమ్ముకునే వాళ్ళు 8 శారీస్ తీసుకుంటే 449 రూపాయలు.
ఓకే
అదే ఎవరికైనా రిటైల్ కావాలనుకుంటే మాత్రం ప్రైస్ అనేది వేరియేషన్ అనేది ఇస్తాం. ఇది వచ్చేటప్పుడు 3D shade మార్కెట్లో వచ్చేటప్పటికి 500 ప్లస్ ఉంది. మన శాంభవి సిల్క్స్ నుంచి ఏంటంటే 449 రూపాయలకి ఇస్తాం.
ఓకే.
వచ్చేటప్పటికి సిల్కోవా బ్రాండ్లో రంగవల్లి శారీస్ అండి. బోర్డర్ వచ్చేటప్పటికి ఇలా కంచి బిగ్ బోర్డర్ వస్తుంది. శారీ క్లాత్ వచ్చేటప్పటికి కత్తర్ సిల్క్ అండి.
ఇది వచ్చేటప్పటికి మార్కెట్లో మాత్రం 650, 700 అలా అమ్ముతున్నారు.
బాగుంది. ఓకే.
మీకు ఈ ప్రైస్ అనేది మాత్రం హైలైట్ ప్రైస్ అనేది ఇస్తాను. ముందు కలర్స్ అన్ని చూసేద్దాము.
సో చాలా బాగుంది, ప్లెజెంట్గా అండ్ కూల్గా. ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా క్లాసీగా ఇష్టపడే వాళ్ళకి అసలు బాగా విత్ లైట్ వెయిట్గా ఉంది. చాలా బాగుంది మెటీరియల్.
ఫ్యాబ్రిక్ కూడా కత్తర్ సిల్క్ అండి, కొత్తగా అనేది వస్తుంది క్లాత్.
ఓకే. నావీ బ్లూ అండ్ మనకి మెజంతా కలర్ కాంబినేషన్ అండి. అలానే బ్లాక్ అండ్ అంటే మెరూన్ విత్ మనకి బ్లాక్ కలరు, అలానే మంచి మెంతి కలర్కి వచ్చేసరికి రెడ్ అనమాట. లావెండర్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వైన్ ద్రాక్ష కలర్కి బాటిల్ షేడ్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్ కలర్కి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకి maroon red. So one more colour కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ వచ్చేసరికి మనకి black and red. Oh my god, colours అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో సారీ అనేది. వెరీ వెరీ నైస్ అండి, క్లాసీగా అయితే.
మీకు పళ్ళు పాటు కూడా వచ్చేటప్పటికి మీటర్న్నర పళ్ళు అనేది వస్తుంది. శారీ మొత్తం ఇక్కడ డిజైన్ వస్తుంది, కంచి బోర్డర్ వస్తుంది. మీ క్లాత్ వచ్చేటప్పటికి హైలైట్ క్లాత్ అనేది ఇస్తాను.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీరు సెట్కి 8 వస్తాయి. 8 తీసుకుంటే 449 రూపాయలు.
ఓ సూపర్.
ఇదే మార్కెట్లో 500 ప్లస్ ఉంది. మీకు బాక్స్ కలెక్షన్, క్యాటలాగ్ కలెక్షన్ మీకు ఆ ప్రైస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. రిటైల్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే మినిమం 2 శారీస్ అనేది మాత్రం కొరియర్ ఆప్షన్ ఇస్తాను. కాకపోతే ప్రైస్ అనేది కొద్దిగా వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ అయితే ఉంటుంది, కానీ చాలా బాగుంది క్యాటలాగ్ అయితే మాత్రం. జస్ట్ 449 అండి. అలా కాదు మాకు ఒకటే క్యాటలాగ్ మేము తీసుకోలేము అనే వాళ్ళకు కూడా సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. మినిమం ఎవరైనా సెట్ వైజ్ తీసుకోలేమనే వాళ్ళకి ఏంటంటే మీకు ఇదే ప్రైజెస్కి సగం సెట్ తీసుకున్నా, సెట్లో మూడు మూడు చొప్పున తీసుకున్నా కూడా సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అదైతే మీరు గమనించండి. మళ్ళీ మొత్తం తీసుకోవాలన్న ఆప్షన్ కూడా మనమైతే పెట్టలేదు. సగం సగం కూడా మీరైతే పర్చేసింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. And Shambhavi Silks, Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ షాప్ నెంబర్ 142 B బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
మన షాప్ వచ్చేటప్పటికి శాంభవి సిల్క్స్ అండి. మన ఏంటంటే ఈరోజు బుధవారం రోజు షాప్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా రిటైల్ వాళ్ళు మాత్రం కావాలనుకుంటే తప్పకుండా షాప్కి రండి. అమ్ముకునే వాళ్ళు అయితే ఆన్లైన్ కైనా ముందు షాప్ విజిట్ చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మాత్రం ఇవ్వండి.
Okay brother, thank you so much.